Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి రాష్ట్ర ఉత్సవాల సందర్భంగా ప్రజల కోసం హెలికాప్టర్ టూరిజం ప్రత్యేకంగా అందుబాటులోకి రానుంది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ మంత్రి కింజారపు అచ్చెన్న నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుండకర్ కృషితో ఈ అవకాశం లభించనుందని జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ సుధాకర్ ఆదివారం తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు జరిగే ఉత్సవాలలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వాతావరణ పరిస్థితులను బట్టి హెలికాప్టర్ రైడ్లు ఏర్పాటు చేయనున్నట్లు ఆయన చెప్పారు. పర్యాటకుల కోసం నామమాత్రపు టికెట్ ధర రెండు వేలుగా నిర్ణయించామన్నారు. టికెట్ల విక్రయం ఇరవై రెండవ తేదీ నుండి స్థానిక వంశధార హైస్కూళ్లలో ప్రారంభం కానుంది. రోజుకు గరిష్టంగా నలభై ట్రిప్పులు మాత్రమే ఉండడం వల్ల రెండు వందల నలభై మందికి అవకాశం ఉంటుందని, అందుకు అనుగుణంగా రోజుకు రెండు వందల యాభై టికెట్లు విక్రయించనున్నట్లు తెలిపారు. ఈ సువర్ణ అవకాశాన్ని భక్తులు, పర్యాటకులు తప్పకుండా వినియోగించుకోవాలని ఆయన కోరారు.
హెలి టూరిజం ద్వారా కోటబొమ్మాళి అందాలని చూపించాలని ప్లాన్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక టికెట్ రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు వేలు పబ్లిక్ పే చేస్తారు. రిమైనింగ్ ఐదు వందలు జిల్లా అధికార యంత్రాంగం భరిస్తుంది. తర్వాత ఇరవై నాలుగో తారీఖు సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరున్నర మధ్యలో శోభాయాత్రని ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి శోభాయాత్రని వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. ఈ రెండుతో పాటు ఎప్పుడు జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు డి జబర్దస్త్ టీంతో ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున ప్లాన్ చేయడం జరిగింది. లేజర్ షో కూడా ఇరవై నాలుగో తారీఖున ప్లాన్ చేయడం జరిగింది. Laser beam, projection beam, atmospheric beam ద్వారా పబ్లిక్ కి లేజర్ యొక్క కన్నుల విందు కనిపించాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగో తారీఖున ప్లాన్ చేయడం జరిగింది. స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలను కూడా ఈ రోజు ప్రారంభించడం జరుగుతుంది. అంటే ఇరవై ఒకటో తారీఖున స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలు ప్రారంభించి ఇరవై నాలుగో తారీఖున ముగించడం. గత సంవత్సరంతో పోల్చుకుంటే విజేతల యొక్క ప్రైజ్ మనీని కూడా పెంచడం జరిగింది అండి. సుమారు మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవ ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ ఫోర్స్ ని డ్రా చేసి స్పెషల్ పార్టీని, రోప్ పార్టీని పెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ దర్శనంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసము గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆదేశాల అనుసారము అన్నీ కూడా చేయడం జరిగింది అండి. సరే, ఇంకేం ఇంకేం మిస్ అయ్యాను ఇంకేం మిస్ అయ్యాను?
శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ నమస్కారం. మరి మన కోటబొమ్మాళి మండలంలో కోటబొమ్మాళి విలేజ్ లో శ్రీ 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 కొత్తమ్మ తల్లి అమ్మవారి స్టేట్ ఫెస్టివల్ సందర్భంగా మరి అనేక కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి వినూత్నంగా ఆ ప్రజలందరికీ కూడా హెలికాప్టర్ ద్వారా విహరించేటటువంటి సౌకర్యాన్ని గౌరవ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గారు, అలాగే రాష్ట్ర వ్యవసాయ మరియు మార్కెటింగ్ శాఖ మంత్రి గారు, జిల్లా యంత్రాంగం అధినేత అయినటువంటి కలెక్టర్ గారు మరి ఉమ్మడిగా ఆలోచించి ఈ అవకాశాన్ని హెలికాప్టర్ టూరిజం ని ప్రజలకు అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. మరి ఈ పండుగ సందర్భంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజుల్లో కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాతావరణ పరిస్థితులను బట్టి ఈ హెలికాప్టర్ ని ప్రజలకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అందుకోసమని మరి దీన్ని దీనికి నా నామమాత్రపు ధర అయినటువంటి రెండు వేల రూపాయలని టికెట్ గా నిర్ణయించడం జరిగింది. అంతకు మించి టికెట్ ధరని గౌరవ కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, కలెక్టర్ గారు భరించుకుంటారు ప్రజల తరఫున. ప్రజలు మాత్రం తలా ఒక్కంటికి రెండు వేల రూపాయలు చెల్లించాలి. అందుకు గాను ఇరవై మూడో తారీఖు నుంచి మొదలయ్యేటటువంటి కార్యక్రమానికి ఒక రోజు ముందుగానే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇరవై రెండో తారీఖు అనగా రేపు ఆ ఉదయం తొమ్మిది గంటల నుంచి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మరి ఆ హెలికాప్టర్ ఒక రోజులో తిరగగలిగినటువంటి ట్రిప్పులు నలభై సరాసరి, దానికి సంబంధించి రెండు వందల నలభై మందిని ఒక రోజులో హెలికాప్టర్ ద్వారా విహరింపజేసేటటువంటి అవకాశం ఉంది. అందుకు గాను సరాసరి రెండు వందల యాభై టికెట్లు ప్రతిదినం సేల్ చేయడం, రెండు వందల యాభై సేల్ అయిన తర్వాత ఆ టికెట్లు జారీ చేయడం అన్నది ఆపి మరుసటి రోజు మళ్ళీ జారీ చేయడం జరుగుతుంది. అందరికీ అవకాశం కలుగుతుంది. దీంట్లో మరి గాబరా పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఆ ఈ వంశధార హై స్కూల్ మన కొత్తమ్మ తల్లి వారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో ప్రైవేట్ గ్రౌండ్స్ లో వంశధార హై స్కూల్లో ఈ టికెట్లు జారీ చేసేటటువంటి ప్రక్రియ చేపట్టడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ఆ కోరడం జరుగుతుంది. ఆ ఈ జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరడం జరిగింది.